హాయ్ అండి, welcome to our channel. ఇక మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాం. ఎందుకు పోతున్నాం అంటే అక్కడ పీర్ల పండుగ. వాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే మట్కీలు అయితే చేస్తారు. అక్కడ ఎట్లా చేస్తారు, పోయినసారి కూడా నేను పీరీల పండుగది వీడియో పెట్టిన, ఈసారి కూడా తీసి పెడతాను, తప్పకుండా చూడండి, మిస్ కాకండి. ఇక నాకైతే అన్ని పండుగల కంటే పీరీల పండుగ అంటే చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే స్కూల్కు కూడా డుమ్మా కొట్టేది, చిన్నప్పుడు స్కూల్ కూడా పోపేది పీరీల పండుగ వచ్చిందంటే. ఇక మా అమ్మ వాళ్ళు అయితే మట్కీలు అయితే చేసిళ్ళు, మేము పోయేసరికి అన్నీ అయితే రెడీ అయితే చేసిళ్ళు. ఇక స్కూల్కు కూడా చక్కగా పోపేది, అంత ఇష్టం. అన్ని పండుగల కంటే ఇంకా పీరీల పండుగ అంటే నాకు చాలా ఇష్టము. ఇక ఫోటోలు అయితే ఇక మా తమ్ముడు అయితే ఇట్లా పెట్టిండు అన్నీ. ఇక దేవునికి అయితే ప్రసాదం కూడా రెడీ చేసిళ్ళు. ఒక దాంట్లో బగారన్నం, ఒక దాంట్లో బెల్లం శాఖ, ఇట్లా రెండు పటవలు అయితే పెడతారు.
నువ్వు ఫోన్ చేస్తే ఎత్తినా?
నేను పడతా.
నీకు సంధ్య పెడుతుందని నాకు తెలుసు కదా.
మంచిగా
ఫోటో తీస్తానే అక్క, నిన్ను వీడియో తీస్తుంది.
తెలుసు. మిన్ను చూడు.
గొర్రెలు కొరుకుతాను బిడ్డ. ఓహో.
ఇంకా అయ్యా చూడే.
మరి బగ్గ బగ్గ.
అయ్యో చిట్టి, ఆడ చీమలు ఉన్నాయి, కుడతాయి. చిట్టి కన్నా కుడతారా చీమలు?
అందరినీ
ఏంది?
నమస్తే, నమస్తే.
ఏంటి మలీల ముద్దలు కదా? ఏంటి అమ్మ అవి? ఓకే.
మలీల ముద్దలు లాస్ట్ ఖరాబ్ చేసిన.
మంచి పని చేసిన. షర్బత్, షర్బత్ తాగినావా?
నువ్వు తినవా?
60 లక్షల దండు ఉన్నదే ఆసన్నావు సన్నలాల.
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 సింగము ఇప్పక ముందు ఆసన్నావు సన్నలాల. కాళ్ళ పాయిరాలు కడగక ముందు ఆసన్నావు సన్నలాల.
కాళ్ళ పాయిరాలు కడగక ముందు ఆసన్నావు సన్నలాల.
కాళ్ళ పాయిరాలు కడగక ముందు ఆసన్నావు సన్నలాల.
కాళ్ళ పాయిరాలు కడగక ముందు ఆసన్నావు సన్నలాల.
పాలు తాగడు బల్లం పడతాడు ఆసన్నావు సన్నలాల.
పాలు తాగడు బెల్లం పడతాడు ఆసన్నావు సన్నలాల.
అన్నం తినడు గుర్రమెత్తడే ఆసన్నావు సన్నలాల.
ఆసన్నావు సన్నలాల.
పచ్చ దుమ్మె కని పదలుగానరా ఆసన్నావు సన్నలాల.
పచ్చ దుమ్మె కని పదలుగానరా ఆసన్నావు సన్నలాల.
గుర్రం లోపట ఎల్లిపోతాడే ఆసన్నావు సన్నలాల.
గుర్రం లోపల ఎల్లిపోతాడే ఆసన్నావు సన్నలాల.
చుక్కల పర్వతం గుర్రమంతదే ఆసన్నావు సన్నలాల.
ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలో పీరీల దగ్గర వరం పట్టుడు, గుండం దగ్గర పాలు పొంగిచ్చుడు మంచిగా ఉంటుంది. ఆ వీడియో అయితే తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.